Hi friends, welcome to A S T Times. Friends, మనకు అందిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మూడు నెలల పాటు తెలంగాణ ప్రజలకు ఇంటర్నెట్ మరియు టీవీ ప్రసారాలను ఫ్రీగా అందించనున్నట్లు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అయితే ఇది పొందాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు నేను ఇచ్చే సమాచారం పూర్తిగా అందుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. తెలంగాణ ప్రభుత్వం సిటీలతో పాటుగా గ్రామాల్లో కూడా ఇంటింటికి హై స్పీడ్ క్వాలిటీ ఇంటర్నెట్ అందించేందుకు కసరత్తు చేస్తోంది. సో దీనికోసం ఒక స్కీమ్ను తయారు చేస్తోంది. మన తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలను పది జోన్లుగా విభజించి ఫైబర్ గ్రిడ్ సర్వీసెస్ ఆధ్వర్యంలో ప్రైవేటు సంస్థల ద్వారా హై స్పీడ్ ఇంటర్నెట్ అందించాలని భావిస్తోంది. దీనికోసం ఇప్పటికే ఆయా సంస్థల నుంచి టెండర్లు ఆహ్వానించింది. ముందుగా ఎవరైతే ఈ సర్వీసెస్ను తీసుకుంటారో వారందరికీ మూడు నెలల పాటు ఫ్రీ ఇంటర్నెట్ మరియు టీవీ ప్రసారాలను అందించనుంది. ఆ తర్వాత అతి తక్కువ ధరకి వారికి ఈ సర్వీస్ను అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. సో తెలంగాణ ప్రజల కోసం ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో తెలంగాణలోని ప్రజలందరి కోసం ఈ స్కీమ్ను రాష్ట్ర ప్రభుత్వం వారు తొందరలోనే తేనున్నారు. సో దీనికోసం టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లు వచ్చిన తర్వాత ప్రజలకు ఈ హై స్పీడ్ ఇంటర్నెట్ ప్రతి ఒక్క కుటుంబానికి అందించడం జరుగుతుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.